ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భగవద్గీతలో 10 శ్లోకాలు విన్నాం. ఈరోజు 11వ శ్లోకం 4వ అధ్యాయంలో ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, ఎవరు నన్ను ఏ విధముగా సేవింతురో వారిని ఆ విధముగానే అనుగ్రహించుదును. కాబట్టి మానవులు సర్వ విధముల నా మార్గమునే అనుసరించుచున్నారు. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజాః. ఈ లోకమునందు కర్మఫల సిద్ధిని కోరువారు దేవతలను ఆరాధించుచున్నారు. మనుష్యలోకమునందు కర్మఫలములు త్వరితముగా కలుగుతాయి. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం. గుణములను బట్టి కర్మములను బట్టి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులను 4 వర్ణములు నాచే సృజింపబడినవి. వానికి నేను కర్తయైనను అవ్యయమైన వానినిగను అకర్తగను గ్రహించుము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహాః ఇతి మాం యో అభిజానాతి కర్మభిర్న స బధ్యతే. అర్జున, నన్ను కర్మలు అంటవు, నాకు కర్మఫలముల యందు ఆశ లేదు. నన్ను గూర్చి ఈ విధముగా ఎవరు తెలుసుకుంటారో అట్టివారు కర్మములచే బంధించబడరు. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. ఈ విధముగా తెలుసుకొని పూర్వము ముముక్షువులు ఎందరో కర్మలను ఆచరించి ఉండిరి. పూర్వులు ఆచరించినట్లే నీవును కర్మలను చేయుము.
కిం కర్మ కిం అకర్మ ఇతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే అశుభాత్. కర్మ ఎట్టిది, అకర్మ ఎట్టిది అను విషయమునందు బుద్ధిమంతులను మోహమునకు గురి అవుతున్నారు. నీవు దేనిని తెలుసుకొని అశుభము నుండి విముక్తుడగుతావో అట్టి కర్మతత్వమును నీకు చెబుతాను విను. కర్మణో హి అపి బోధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మ యొక్కయు వికర్మ యొక్కయు అకర్మ యొక్కయు తత్వము తెలుసుకొనదగినది. కర్మల తత్వమును గ్రహించుట ఆవశ్యకంగా గ్రహించవలెను. కర్మణ్యః కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృష్ణ కర్మకృత్. ఎవడు కర్మమునందు అకర్మమును, అకర్మమందు కర్మమును చూచునో వాడు మనుష్యులలో బుద్ధిమంతుడును, యోగియును, సర్వకర్మములను ఆచరించిన వాడును అగుచున్నారు. యస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధా. ఎవని కర్మలు కామసంకల్పముచే కదలకయుండునో, జ్ఞానమనడి అగ్ని చేత దహింపబడి ఉండునో అట్టి వాణ్ణి పండితుడని బుధజనులు పేర్కొంటారు. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యపి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఏ మానవుడు కర్మఫలాపేక్షను వదిలినవాడై సదా సంతృప్తి నొందినవాడై నిరాశ్రయుడై ఉండునో అట్టివాడు కర్మలయందు చరించుచున్నను కొంచెమైనను చేయనివాడై అవుతున్నాడు. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఆశ లేనివాడు, దేహ మనోబుద్ధులను జయించినవాడు, సకల పరిగ్రహములను విడిచినవాడు అగు మానవుడు కేవలం దేహము కొరకు కర్మలు ఆచరించినను పాపమును పొందడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.